హాయ్ అండి, welcome back to our channel. నేను మీ kavya Ranjith goud. ఎలా ఉన్నారు అందరూ? అందరైతే బాగున్నారా అని అనుకుంటున్నాను. ఏంటి ఇంత నైట్ ఎక్కడికి వెళ్తున్నారు అని అనుకుంటున్నారు కదా, ఆ విషయం గురించి చెప్పడానికే ఈరోజు అయితే ఈ వీడియో అయితే తీసిన అనమాట. మీకు లైటింగ్స్ అవుపిస్తున్నాయి కదా, మేమైతే అక్కడికే వెళ్ళేదన్నమాట. వీడియోలో మీకు లైటింగ్స్ అవుపిస్తున్నాయి కదా, అక్కడికే మనం వెళ్ళబోయేది. స్టార్టింగ్లో ఇట్లా డెకోర్ చేశారనమాట, ఫుల్ లైటింగ్ పెట్టిర్రు. ఇంతకీ మీరు ఎక్కడికి వెళ్తున్నారో చెప్పలేదని అనుకోకండి. మేము వెళ్ళేది శ్రీ వెంకటేశ్వర స్వామి వారి చక్రతీర్థానికి అయితే మేము వెళ్తున్నాము. ప్రీవియస్ వీడియోస్లో నేను చూపించిన, మీకు మీరు చూసారో లేదో వెళ్ళిన ఛానల్లో ఉంటుంది, వెళ్ళి చూడండి. నేనైతే కొలను చూపించిన కదా, ఇప్పుడు ఇక్కడ బ్రహ్మోత్సవాలు అయితే అని కూడా నేను చెప్పిన. ఇప్పుడు ఈరోజే అనమాట చక్రతీర్థం. ఇక్కడ చాలామంది మా చుట్టుపక్కల ఉన్న పది ఊర్ల నుంచి ఇక్కడైతే జనాలు అయితే వచ్చి చూస్తారు. ఆల్రెడీ వచ్చి చూసి వెళ్ళిపోతున్న వెళ్ళిపోతున్నారు. మేమైతే చాలా చీకటి అయిందనమాట. మా బావ డ్యూటీ నుంచి వచ్చిన తర్వాత నేనైతే వెల్ మేము వెళ్తున్నాము. నైన్ ఫిఫ్టీన్ నైన్ థర్టీ అవుతుంది ఇప్పుడు టైం వచ్చేసి. చాలా పార్కింగ్ అని చాలా రష్ ఉంది, చూడండి ఎంత రష్ ఉందో. మేము వెళ్ళేసరికి ఆల్రెడీ క్లాసికల్ డ్యాన్స్ అయితే స్టార్ట్ చేశారు. మా విలేజ్ నుంచి కూడా క్లాసికల్ పర్ఫార్మెన్స్ అయితే మా చిన్నారులు అయితే పర్ఫామ్ చేశారు. నేను అది కూడా చూపిస్తాను, మీరు చూడండి. ఇక మేమైతే ఫస్ట్ రాగానే ఇక్కడ కొంచెం క్లాసికల్ డ్యాన్స్ చూడడానికి బాగుందని చెప్పేసి మీది నుంచే కొంచెం చూసినాం అనమాట. చూసిన తర్వాత అలా స్టెప్స్ దిక్కుంటూ కిందికి అయితే వెళ్ళిపోయినాము. ఫస్ట్ అయితే స్వామివారిని దర్శనం చేసుకున్న తర్వాత తీర్థం అయితే మొత్తం తిరిగి చూడొచ్చు అని చెప్పేసి నేను మా బావ అయితే స్వామివారి దర్శనానికి అయితే ఇంకా వెళ్ళడానికైతే రెడీ అయిపోయినాం అనమాట. లోపలికి దిగేసినాము. ఆల్రెడీ క్యూ అయితే క్యూ లైన్ కట్టిరనమాట. అక్కడ ఇంత లేట్ అయినా కూడా ఇంకా జనాలు ఫుల్ జనాలు వస్తూనే ఉన్నారు. నేనైతే రావడం ఇదే ఫస్ట్ టైం అనమాట. ఎవ్రీ ఇయర్ ఇక్కడ బ్రహ్మోత్సవాలు అయితేనే ఉంటాయి, తిరు కళ్యాణం స్వామివారికి చేస్తూనే ఉంటారు. కానీ నేను రావడం ఇంత పక్కనున్నా కూడా నేనైతే ఎప్పుడు రాలేదనమాట. ఇప్పుడు కూడా ఈసారి కూడా చీకటి అయింది, వద్దులే బావా అన్న. కానీ నైటే ఇంకా నైట్ అయింది కదా, చూడడానికి చాలా బాగుంటుంది అని చెప్పేసి మా బావ అయితే తీసుకొచ్చాడు. వీళ్ళ అనమాట మా విలేజ్ పర్ఫార్మెన్స్ వచ్చేసి, మా విలేజ్ పిల్లలు అనమాట. వీళ్ళు క్లాసికల్ డ్యాన్స్ చేస్తున్నారు. ఇక్కడ స్వామివారు ఎంత మహిమ గలవారంటే ఇక్కడ ఉన్న చుట్టుపక్కల ఉన్న పది పదిహేను గ్రామాల నుంచి భక్తులందరూ వచ్చి ఇక్కడ స్వామివారిని దర్శనం చేసుకుంటారు. ఈ టెంపుల్ వచ్చేసి చాలా అంటే చాలా పురాతనమైన టెంపుల్ అనమాట. గుట్ట మీద స్వామివారు ఒక చిన్న ఇకలో వెలిసారంట. అప్పుడు మీదికి ఎక్కడానికి ఎక్కువ ఫెసిలిటీస్ లేవని చెప్పేసి స్వామివారిని సంవత్సరం సంవత్సరం కిందికి తీసుకొచ్చి కొలంలో స్నానం చేయించిన తర్వాత స్వామివారికి అయితే తిరుకల్యాణం అయితే చేస్తారంట. నాకు తెలిసింది అయితే ఇది. ఇక్కడికి తీసుకొచ్చి ఇక్కడనే స్వామివారికి కళ్యాణం అయితే చేస్తారు. నైట్ వచ్చేసి చక్రతీర్థం అని చెప్పేసి ఇలా అయితే చేస్తారనమాట. ప్రతి ఒక్కటి చాలా బాగుంటుంది ఇక్కడ చూడడానికి. కొలను కూడా చూడడానికి అయితే భలే ఉంటుంది. అప్పుడు నేను కొలను చూపించినప్పుడు ఇందులో అయితే వాటర్ లేవు కదా, మొత్తం ఫిల్ చేస్తున్నారు అప్పుడు. ఇంకా ఇప్పుడైతే మొత్తం వాటర్ తోని ఇంకా లైటింగ్స్ తోని సూపర్ ఉంది కదా. మేమైతే స్వామివారిని దర్శించడం కోసం అయితే క్యూ లైన్ అయితే కట్టినాము.
మా బాపమ్మ చెప్పింది ఒక ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల క్రితం దీనికి చాలా అంటే చాలా ప్రాముఖ్యత ఉండేదంట. అప్పుడు ఎక్కడెక్కడి నుంచో గ్రామాల ప్రజలు వాళ్ళు వచ్చి ఇక్కడ స్వామివారిని దర్శించుకునేదంట. అప్పట్లో ఒక రెండు మూడు రోజులు జాతర జరిగేది. ఇప్పుడైతే ఒక్కరోజే చక్రతీర్థం అయితే చేస్తున్నారు. మిగతా రోజులు పాతగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దర్శ కళ్యాణం అయిపోయిన తర్వాత ఇక్కడైతే చేస్తారు చక్రతీర్థం. స్వామివారిని మేమైతే దర్శనం చేస్తున్నాను చేసుకున్నాను. మీరు కూడా దర్శనం చేసుకోండి. ఓం నమో వెంకటేశాయ. స్వామివారికి కళ్యాణం అయిపోయినాక అలాగే చక్రతీర్థం అయిపోయిన తర్వాత స్వామివారిని తిరిగి మళ్ళీ అదే గుట్ట పైన తీసుకెళ్తారంట. నాకైతే అంత క్లారిటీగా తెలియదు, అందుకే నేనైతే ఏం చెప్పట్లేదు. ఇక్కడైతే ఈ కొలను కానీ ఇక్కడ చుట్టుపక్కల మొత్తం లైటింగ్స్ తోని ఇంకా ఫుల్ అయితే డెకరేట్ చేశారు. చూడడానికైతే రెండు కళ్ళు సరిపోలేదన్నమాట. అట్లనే ఇంకా ఆర్కెస్ట్రా వాళ్ళు కూడా వచ్చారనమాట. సాంగ్స్ అయితే భలే పాడిరు, మస్తు అనిపించింది. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ మేమైతే ఇక్కడ టైం స్పెండ్ చేసినాము. సాంగ్స్ వింటే ఫుల్ రిలీఫ్ ఉంటుంది కదా, మంచిగా అనిపిస్తుంది. ఒక టెన్ మినిట్స్ అలా సాంగ్స్ అయితే విన్నామన్నమాట. వీళ్ళైతే డ్యాన్స్ చేసుకుంటూ సాంగ్స్ అయితే పాడిరు, మస్తు అనిపించింది. ఫస్ట్ ఒక వన్ అవర్ మొత్తం భక్తి గీతాలు పాడిర్రు. నెక్స్ట్ అయితే ఫోక్ సాంగ్స్ అయితే పాడిరు అనమాట. రెండు చాలా బాగున్నాయి, వినడానికి చూడడానికి చాలా మంచిగా అనిపించింది. పబ్లిక్ కూడా చాలా అంటే చాలా పబ్లిక్ ఉంది. మేమైతే మా పిల్లల్ని ఇంటి దగ్గర వదిలేసి రావడమే చాలా మంచిది అనిపించింది. ఎందుకంటే పిల్లల్ని తీసుకొస్తే మనం చూడలేం, వాళ్ళ వాళ్ళని చూసుకుంటూనే ఉంటాం కదా, ఇంకా చూడడానికి అసలు టైం ఉండదు. ఆల్రెడీ నైట్ అయిపోయిందని చెప్పేసి పిల్లల్ని పడుకోబెట్టి మేమైతే వచ్చినాం ఇక్కడికి. చాలా అంటే చాలా బాగా అనిపించింది. ఫస్ట్ టైం రావడం మంచిగా అనిపించింది. తీర్థం అని చెప్పినా కదా, తీర్థం అంటే బోలెడు ఉంటాయన్నమాట. ఓన్లీ సాంగ్స్ పాడడమే కాదు, ఇక్కడ ప్రతి ఒక్కటి చాలా అంటే చాలా బాగున్నాయి అన్నమాట. షాపింగ్ అయితే ఇక చెప్పనవసరం లేదనమాట, ఫుల్ షాపింగ్ పడ్డది. అలాగే తినే ఐటమ్స్, చిరుతిండ్లు కానించి ప్రతి ఒక్కటి షాపింగ్ అయితే ఫుల్ పడ్డది అనమాట. మేమైతే అన్ని చూసుకుంటూ అలా ఉండిపోయినాం, కానీ ఏమైతే తీసుకోలేదు. మేము ఆల్రెడీ తినేసి వచ్చినాము. బయట చిరుతిండ్లు అయితే ఏం తీసుకోలేదు. మేము తీర్థం చూడడానికి వచ్చాం కదా, అలాగే స్వామివారిని దర్శించుకున్న తర్వాత చుట్టూ మొత్తం తిరిగి ఆ వెదర్ని అయితే మొత్తం ఎంజాయ్ చేసాము ఒక వన్ అవర్. ఇంటికి వెళ్ళేసరికి లెవెన్ అట్లా అయ్యిందనమాట. ఇంకా షాపింగ్స్ అవన్నీ తిరుక్కుంటూ చూసుకుంటూ మా పిల్లలకైతే ఒక చిన్న బొమ్మలు రెండు అయితే తీసుకున్నాము. అది కూడా నా బలవంతానికే, మా బావ అయితే అస్సలు వద్దన్నాడు. ఇక ఇంత దూరం వచ్చి పిల్లలకి ఏం తీసుకోకుంటే బాగుండదుగా అని చెప్పేసి రెండు బొమ్మలు అయితే తీసుకున్నాము. గాజులు, ఇంకా చిన్న చిన్న బొమ్మలు, డిజైన్ సెల్ఫ్లో డెకరేట్ చేసుకోవడానికి కృష్ణుని బొమ్మలు, అలా ప్రతి ఒక్కటి చిన్నపిల్లల టాయ్స్ ఇలా ప్రతి ఒక్కటి ఉన్నాయన్నమాట. నేనైతే మా పిల్లల కోసం ఒక టెడ్డీ బేర్ టెడ్డీ బేర్ లాంటిది ఒకటి, మా కన్నయ్యకైతే ఎలోప్లేన్ లాంటిది అయితే టూ అయితే తీసుకున్నాము. ఫార్టీ రూపీస్కి ఒకటి లెక్క ఇచ్చారు, ఎయిటీ రూపీస్కి టూ లెక్క మేము తీసుకున్నాము. చిరుతిండ్లు కూడా చాలా అంటే చాలా పడ్డాయి అనమాట. ఇక జాతర అంటేనే అట్లా కదా. ఇంకా గేమ్స్ కూడా చాలా ఫన్నీ గేమ్స్ అయితే పెట్టారు. మేమైతే గే ఎలాంటి గేమ్స్ అయితే ఆడలేదు, బట్ చూసుకుంటూ అలా వెళ్ళిపోయినాం అనమాట.
ఇక ఈ గేమ్ అయితే మేము చూసినాము. అక్కడి నుంచి ఒక ఫిఫ్టీ రూపీస్ అలా పెట్టి అయితే వాళ్ళు వేసారు. ఒక్క రింగ్ అంటే ఒక్క రింగ్ కూడా పడలేదు. చాలా ఫన్నీ అనిపించింది. నవ్వుకుంటూ అలా అన్ని చూసుకుంటూ అలా వెళ్ళిపోయినాం అనమాట. చాలా షాపింగ్ పడింది, భలే అనిపించింది. ఆ ఒక్క మేము వెళ్ళాం కదా, మంచిగా అనిపించింది అనమాట. మీరు వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఈ చక్రతీర్థానికి వచ్చారా? వస్తే కామెంట్ చేయండి. మీ ఫీలింగ్ ఎలా ఉందో కామెంట్ చేయండి. మీకు వీడియోలో గుట్ట అవుపిస్తుంది కదా, ఆ గుట్టలో ఆ చెలికలో స్వామివారు అయితే వెలిసారంట. కళ్యాణం అయిపోగానే తిరిగి స్వామివారిని అక్కడే ప్రతిక్షేపిస్తారనమాట. వీడియో నచ్చితే like, share and subscribe. Bye.